అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకి ఒక మంచి శుభవార్తని తీసుకురావడం జరిగినది. ఆ శుభవార్త ఏమిటంటే అన్నదాత సుఖీభవ PM కిసాన్కి సంబంధించిన డబ్బులు జమ. గత నెల 20న ఈ డబ్బులు జమ చేస్తారని భావించినప్పటికీ 20 తారీఖున వాయిదా పడడం జరిగినది. అలాగే 24న జమ చేస్తారని చెప్పినప్పటికీ 24 వాయిదా, అలాగే 28 తారీఖున కూడా వాయిదా పడడం జరిగినది. కానీ ఈ డబ్బులు జూలై మొదటి వారంలో జమ చేస్తారని కొందరు పత్రికలలో అలాగే జాతీయ మీడియాలో కూడా ప్రచారం జరిగినప్పటికీ జూలై మొదటి వారంలో కూడా ఇప్పుడు కూడా ఈ డబ్బులు జమ కాలేదు. కానీ ఇప్పుడు మనకి ఒక డేటున ఈ డబ్బులు జమ చేస్తారని వచ్చిన అప్డేట్ ప్రకారము జూలై 18న ఈ PM కిసాన్కి సంబంధించినటువంటి 20వ విడత 2,000 రూపాయలు ప్రధానమంత్రి మోడీ గారు బీహార్లో ఈ డబ్బులను విడుదల చేస్తారని మనకి అందిన అప్డేట్. కాబట్టి ఖచ్చితంగా అదే రోజునే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అన్నదాత సుఖీభవకి సంబంధించిన డబ్బులు 5,000 రూపాయలు కూడా ఆ రోజే జమ అయ్యే అవకాశమే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న జరిగినటువంటి టీడీపీ విస్తృత స్థాయి సమావేశంలో చెప్పిన మాట ప్రకారం కేంద్రం నుంచి వచ్చేటువంటి PM కిసాన్ డబ్బులు ఏ రోజైతే విడుదల అవుతాయో అదే రోజునే మనం కూడా అంటే ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించిన డబ్బులు విడుదల చేస్తామని చెప్పిన మాట ప్రకారం ఎప్పుడైతే ఈ PM Kisan Annadata Sukhibhava sorry PM Kisan ఎప్పుడైతే విడుదల అవుతాయో అప్పుడే ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా రైతుల ఖాతాల్లోకి రెండు ఒకేసారి పడడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ నెల 18న ఈ 20వ విడత PM కిసాన్ డబ్బులు జమ అవుతాయి. కాబట్టి అదే రోజునే మన రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవ్వడం కూడా జరుగుతుంది. అలాగే సుమారు 54 లక్షల మంది ఈ అన్నదాత సుఖీభవకి అర్హత సాధించగా కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి PM కిసాన్కి 50 లక్షల మంది అర్హత సారీ 51 లక్షల మంది అర్హత సాధించినట్లు కూడా ఒక రిపోర్ట్ ఉండడం జరిగింది. కాబట్టి సుమారు ఇంచుమించుగా 55 లక్షల మందికి లబ్ధి చేకూరడం జరుగుతుంది. అదే రోజున జూలై 18న ఈ డబ్బులు 7,000 రూపాయలు మీ రైతుల ఖాతాల్లోకి రైతుల ఖాతాల్లోకి జమ అవ్వడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా ekyc ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించి ekyc 1,00,000 మందికి పైగా ఉన్నట్లు కూడా మనకి 10 రోజుల కిందట ఒక అప్డేట్ రావడం జరిగింది. కాబట్టి పెండింగ్ ఉన్నవారు ఖచ్చితంగా మీరందరూ ekyc complete చేయండి. అలాగే PM కిసాన్కి సంబంధించినటువంటి ekyc కూడా PM Kisan పోర్టల్లో ఉంటుంది. మీ పెండింగ్ ekyc అని ఉన్నట్టయితే ఖచ్చితంగా దాన్ని కూడా కంప్లీట్ చేసుకోండి. అలాగే మీ బ్యాంకుకి NPCI link అనేది ఉందా లేదా అనేది మీరు ఇంకొకసారి చెక్ చేసుకొని ఈ 18 లోపు మీరు రెడీ చేసుకోండి. ఈ డబ్బులు మీ ఖాతాల్లోకి 7,000 రూపాయలు జమ అవ్వడం జరుగుతుంది. జూలై 18న ఎటువంటి పరిస్థితుల్లో PM కిసాన్ డబ్బులు విడుదల చేయాలనుకుంటున్నారు కాబట్టి అదే రోజున ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా మీ ఖాతాల్లోకి పడతాయి. కాబట్టి 7,000 రూపాయలు ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి జమ అవ్వడం కూడా జరుగుతుంది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ కోసం మన ఛానల్ మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కండి. అప్పుడే ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్ మన ఛానల్ నుంచి మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే రావడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని రైతు సోదరులకి ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే వారు గడిచిన సంవత్సరం కాలం నుంచి ఈ అన్నదాత సుఖీభవ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఈ న్యూస్ వారికి ఒక శుభవార్తగానే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి ఈ వీడియో చూస్తున్నవారు. Thank you.